ఈరోజు గుమ్మడిదల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, స్థానిక నాయకులు, అధికారులు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు 12 కోట్ల రూపాయలతోటి 12 కోట్ల 50 లక్షలతోటి ఈరోజు రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడే రీతిలో అందరికీ ఎక్కడ ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, మౌలిక వసతులు ఎక్కడ ఇబ్బంది లేకుండా సమకూర్చడంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. స్థానిక ప్రజలు, స్థానిక నాయకులు సహకారాన్ని తీసుకొని అన్ని రకాల అభివృద్ధి పరచడంలో ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఇంతకుముందు మన టెంపుల్ కాడికి వెళ్ళి ఇంకొక 200 మీటర్లు రోడ్డు, సీసీ రోడ్ కావాలని చెప్పారు. దానికిట తొందరలోనే ఒక 1 వీక్ 10 డేస్ లోపలనే దానికిట ఎస్టిమేట్ చేసి ఫండ్స్ ఎక్కడి అని ఆలోచన చేసి సిఎస్ఆరా, గవర్నమెంటా, ఇంకోటా ఇంకోటా ఏదో రకమైనట్లు దాన్ని దేవాలయానికి సంబంధించిన పని కాబట్టి తప్పకుండా దానికిట సమకూర్చి రోడ్డు కొబ్బరికాయ కొట్టడానికి వస్తానని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.